Jr Ntr కు తెలుగులో ఉన్న ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తారక్ ఇప్పుడు పాన్ ఇండియా నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. తన టాలెంట్, సహజసిద్ధమైన నటనతో కెరీర్లోనే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తున్నాడు. ఆర్ఆర్ఆర్ సినిమాతో తారక్ నటనకు విదేశాల్లో కూడా ఫ్యాన్ బేస్ అయితే క్రియేట్ అయింది. అయితే ఆర్ఆర్ఆర్ సినిమాతో జూనియర్ ఎన్టీఆర్కు మంచి జరిగిందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే అదే ప్రాజెక్టు వల్ల కాస్త చెడు కూడా జరిగింది అంటూ ఉంటారు. ఇప్పుడు అలాంటి సీన్ వార్ సినిమాలో రిపీట్ కాబోతోందనే భయం జూనియర్ ఎన్టీఆర్ని వెంటాడుతోంది అంటున్నారు. అందుకే వార్ 2 డైరెక్టర్ దగ్గర తారక్ కొత్త డిమాండ్ను ఉంచాడని చెప్తున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాకి సంబంధించి ఇటీవల కూడా నెట్టింట కాస్త పంచాయతీ జరగడం చూసాం. Star writer Vijayendra Prasad triple R సినిమాకి కొమరం భీం క్యారెక్టర్ సపోర్ట్గా ఉంటుందని చెప్తే అందరూ దానిని సపోర్టింగ్ రోల్ అంటూ మార్చేశారు. చాలామంది ఆ మాట చెప్పి ట్రిపుల్ ఆర్ సినిమాలో తారక్ the supporting role అంటూ ట్రోల్స్ చేశారు. ఆ విషయంపై పెద్ద పెద్ద ఫ్యాన్ వార్స్ కూడా నడిచాయి. జూనియర్ ఎన్టీఆర్ది సపోర్టింగ్ రోల్ అంటూ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం తారక్ కొరటాల డైరెక్షన్లో దేవరా పార్ట్ 1 చేస్తున్నాడు. ఆ తర్వాత వెంటనే వార్ 2 షూటింగ్లో జూనియర్ ఎన్టీఆర్ పాల్గొంటాడని చెప్తున్నారు. ఇప్పుడు వార్ 2 సినిమాకి సంబంధించి ఆర్ఆర్ఆర్ సినిమా ఎఫెక్ట్ తారక్ని వెంటాడుతోంది అంటున్నారు. అలాంటి ఒక పరిస్థితే రిపీట్ కాబోతోందనే టాక్ నడుస్తోంది. వార్ 2లో తారక్ నెగిటివ్ రోల్ చేయబోతున్నాడని అందరికీ తెలిసిందే. హృతిక్ రోషన్కు ఆపోజిట్లో తారక్ నటించబోతున్నాడు. ఈ సినిమాలో తారక్ పాత్రను హృతిక్ రోషన్ పాత్ర ఎంతో డామినేట్ చేస్తుంది అంటున్నారు. దాదాపు హృతిక్ పాత్రదే పైచేయి అవుతుందని చెప్తున్నారు. అదే జరిగితే ట్రిపుల్ ఆర్ తరహాలో మళ్ళీ ట్రోల్స్ వచ్చే ఆస్కారం కూడా లేకపోలేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అందుకే ఈ నేపథ్యంలోనే junior NTR war 2 director Ayan Mukherjee దగ్గర కొత్త డిమాండ్ ఉంచాడట. వార్ 2 కథలో మార్పులు చేయాలని కోరాడంటూ నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి. హృతిక్ పాత్రతో సమానంగా తారక్ పాత్ర కూడా ఉండేలా మార్పులు చేయాలని కోరాడంటూ గట్టిగానే టాక్ నడుస్తోంది. ఈ విషయంలో డైరెక్టర్ అయాన్ ముఖర్జీ మాత్రం సుముఖంగా లేడని కూడా కామెంట్ చేస్తున్నారు. తాను రాసుకున్న కథలో హీరో విలన్ ఎలా ఉండాలో అలాగే పాత్రలు డిజైన్ చేశానని, వాటిని మార్చడం కుదరదంటూ సన్నిహితుల వద్ద అయాన్ ముఖర్జీ చెప్పాడని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే వీటిలో ఎంతవరకు నిజం ఉందో చెప్పడానికి లేదు. ఇప్పటికే తారక్ క్యారెక్టర్కి సంబంధించి లుక్ టెస్ట్ కూడా పూర్తయింది. ఇటీవలే హృతిక్ రోషన్ కూడా ఎన్టీఆర్ క్యారెక్టర్ గురించి కామెంట్స్ చేశాడు. స్క్రీన్ మీద తనని తారక్ని చూస్తే మెస్మరైజ్ అయిపోతారంటూ చెప్పుకొచ్చాడు. మొత్తానికి ఈ సినిమాకి సంబంధించి అసలు ఏం జరుగుతోంది అనేది తెలియాలి అంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఆగాల్సిందే. ప్రస్తుతానికి మాత్రం ఎన్టీఆర్ దేవర సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. మరి జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 డైరెక్టర్ని కథలో మార్పులు చేయాలని కోరాడంటూ వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.